దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, అలాగే నారీసేన ఫౌండర్ శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే, జై గురుదత్త.
అక్క, లక్ష్మీ కుబేర వ్రతాల గురించి వింటూ ఉంటాం. ఎంత త్వరితగతిన అసలు మన కోరిక తీరిపోతుంది అంటే, end of the day Lakshmi Kubera వ్రతం అంటే డబ్బుల గురించే, ఆర్థిక పరమైనది ఏదైనా అంత ఫాస్ట్గా పనిచేయటం అంటే అది ఆ వ్రతం యొక్క ఫలితం మనకి అందటం అనేది నిజంగా అద్భుతం.
అవును,
అసలు ఇంకా నేను చెప్పలేకపోతున్నా.
లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నం అవుతుందిరా. లక్ష్మీ కుబేర వ్రతం వల్ల ఫలితాలు ఎందుకు తొందరగా వస్తాయంటే, లక్ష్మీ కుబేరుడు ఇద్దరిని మనం పూజిస్తున్నాం కాబట్టి రిజల్ట్ తొందరగా వస్తుంది. అది ఏదనుకుంటే అది జరుగుతుంది. అయితే దానివల్ల లక్ష్మీ కుబేర వ్రతం వల్ల కలిగే ఫలితాలు చెప్తాను ఇప్పుడు. అసలు ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఎవరెవరు చేయొచ్చు, ఎలా చేయొచ్చు అని, ఎన్నాళ్ళు చేయాలని కూడా.
ఎన్నాళ్ళు చేయాలి, ఇట్లాంటివన్నీ.
విద్యార్థులకి ఉన్నత విద్య కావాలనుకున్నా కూడా లక్ష్మీ కుబేర వ్రతం చేయొచ్చు. పెళ్లి కాని కన్యలు చేస్తే వివాహం అవుతుంది. ఇప్పుడు అందరికీ పెళ్లిళ్ళ సమస్య ప్రధానం కదా.
అవును. అయితే ఓన్లీ డబ్బు గురించి అనుకుంటారు.
ఈ పెళ్లిళ్ళు కావాలని
లక్ష్మి అష్టలక్ష్ములు, విద్యాలక్ష్మి అవ్వచ్చు, సంతాన లక్ష్మి అవ్వచ్చు, సౌభాగ్యం.
ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్లో అష్టలక్ష్ముల గురించి చెప్దాం అనుకున్నాను.
సూపర్
ఒక్కొక్క లక్ష్మీదేవి మూల మంత్రము, అసలు ఆ లక్ష్మీదేవిని ఎవరి దేనికోసం పూజించాలని కూడా చెప్దాం అనుకుంటాను నెక్స్ట్ ఎపిసోడ్.
సూపర్, తప్పకుండా.
అయితే పెళ్లి కాని కన్యలు కూడా చేసుకోవచ్చు ఈ వ్రతం, వాళ్ళకి వెంటనే వివాహం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు సరైన ప్రమోషన్ కోసం కూడా చేసుకోవచ్చు. వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి కోసం కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. నిరుద్యోగులకి ఎంత కాలం నుంచో మాకు ఉద్యోగం రావట్లేదని చాలా బాధపడుతూ ఉంటారు చూడు, అలాంటి వాళ్ళందరూ కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. ఎవరెవరు చేసుకోవాలి అంటే సంతానం లేని దంపతులు కూడా చేసుకోవచ్చు. వాళ్ళకు కూడా నమ్మకంతో చేసుకుంటే సంతానం కలుగుతుంది. కోర్టు వ్యవహారాలు ఉంటాయి కదా, కోర్టు వ్యవహారాలు ఎప్పటి నుంచో మాకు కోర్టు ఇంకా మాకు తీర్పు ఇవ్వట్లేదు, ఏ న్యాయం జరగట్లేదు అనుకున్న వాళ్ళు చేసుకున్నా కూడా ఈ వ్రతం చేసుకోవటం వల్ల
ధైర్యంగా సమస్యల్ని ఎదుర్కొని ధైర్యలక్ష్మి <laughs> వాళ్ళ అనుగ్రహం ఉంటుంది.
ధైర్యలక్ష్మి చాలా.
ఓకే,
అయితే ప్రతి ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగాలన్నా, ఆకస్మిక ధనప్రాప్తి కావాలన్నా కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు. ఆకస్మికంగా ధనం దేనికో అవసరం ఉంటుంది, మాకు ఇప్పుడు ఏ దిక్కు లేదు అనుకుంటే లక్ష్మీ కుబేరుని పూజించి ఈ వ్రతం చేస్తే గనక ఆకస్మిక ధన ప్రాప్తి కోసం కూడా చేయొచ్చు.
అవును,
రైతులకు పాడి పంటలు సమృద్ధిగా ఇచ్చేది కూడా ఈ వ్రతమే. అలాగే సకల కోరికలు భోగభాగ్యాలు కావాలన్నా కూడా ఈ వ్రతమే ఆచరించాలి. అసలు మా ఇంట్లో లక్ష్మీ లేదు, లక్ష్మీ తేజస్సు లేదు, ఆ తేజస్సు తిరిగి రావాలన్నా కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు. కాకపోతే ఈ వ్రతాన్ని మధ్యాహ్నం 12 గంటల లోపలే చేయాలి.
అవునా?
12 గంటలు దాటిన తర్వాత చేయకూడదు, ఏమి తినకుండా చేయాలి. చాలా నియమంగా నియమనిష్టలతో చేయాలి.
ఇక గురువారం కానీ ఎప్పుడెప్పుడు చేయాలి ఈ వ్రతం అంటారు కదా, గురువారం కానీ ఏకాదశి తిథి కానీ పౌర్ణమి తిథి కానీ చేయాలి ఈ వ్రతం.
గురువారం నాడు యాక్చువల్గా శుక్రవారం చెప్తారు కదక్క, కుబేర వ్రతం మాత్రం
కానీ ముఖ్యంగా లక్ష్మీ కుబేరులకి లక్ష్మీ వారం అంటున్నాం కదా, ఇక్కడైతే ముఖ్యంగా గురువారం అన్నారు, శుక్రవారం కూడా చేసుకోవచ్చు.
చేసుకో.
ఏకాదశి తిథి లేదంటే పౌర్ణమి తిథి, పౌర్ణమి రోజు చేసుకుంటే విశేషమైన ఫలితం ఉంటుంది. ప్రత్యేకంగా ఒక సంకల్పం సాధించాలనుకున్న వాళ్ళు ఒక వారం చేస్తే సరిపోదు, మినిమం 5 వారాలు చేయాలి. 5 శుక్రవారాలు కానీ 5 గురువారాలు కానీ చేయాలి. మధ్యలో అడ్డొచ్చింది అంటే ఆ వారం వదిలేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ చేసి కౌంట్ యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా అందరికీ డౌట్స్ ఉంటాయి కదా పద్మిని, ఎలా చేయాలి ఏంటి అని.
అవునక్క, అవును. ఎన్ని వారాలు చేయాలి ఏంటి?
ఈ వ్రతము వేప చెట్టు కింద చేసుకుంటే చాలా శ్రేష్టం.
అవునా?
లేదంటే దేవాలయంలో చేసుకుంటే ఇంకా మంచిది, దేవాలయాల్లో ముఖ్యంగా. ఇక ధనత్రయోదశి రోజు దీపావళి అప్పుడు ప్రతి సంవత్సరం ఒకసారి చేసుకున్నా అంటే మాకు వీలు లేదు, అప్పుడు విశేషమైన ఫలితం ఉంటుంది.
ఓ
అది మనం దీపావళి అప్పుడు ఎలాగో చెప్పుకుంటాం లక్ష్మీ కుబేర వ్రతం.
అవును అవును, తప్పకుండా
అయితే ఈ వ్రతం చేసినప్పుడు పగలు నిద్రపోకూడదు పద్మిని, పగలు అస్సలు పడుకోకూడదు. లక్ష్మీదేవికి పగటి నిద్ర ఇష్టం ఉండదు, చాలా మంది చేసే తప్పది పగటి నిద్ర. మనకు అందుకే చూసావా ఎక్కువ మనము భోజనం చేసిన తర్వాత చాలా మందికి నిద్ర తోగుతూ ఉంటుంది.
వస్తుంది.
ఆ పగటి నిద్ర ఇలా వ్రతాలు చేసేటప్పుడు చేయకూడదు అనమాట ముఖ్యంగా.
రైట్.
ఇక ఏ వారాలు ఎన్నెన్ని వారాలు చేస్తే ఏం ఫలితమో చెప్తాను. లక్ష్మీ కుబేర వ్రతం 3 సార్లు చేస్తే వివాహ ప్రాప్తి. కన్యలు, ఇప్పుడు కన్యలు చేయొచ్చు అన్నాను కదా, వాళ్ళు 3 గురువారాలు, ఫస్ట్ గురువారానికే ప్రాధాన్యత ఇవ్వండి, శుక్రవారం కాదు.
3 గురువారాలు చేయాలి.
3 గురువారాలు చేయొచ్చు. అలాగే 5 సార్లు చేస్తే సంతాన వృద్ధి.
బా,
అలాగే 9 వారాలు చేస్తే దారిద్ర్యం తొలగుతుంది. 11 సార్లు చేస్తే ధనధాన్య వృద్ధి కలుగుతుంది.
అద్భుతం.
16 సార్లు చేస్తే వ్యాపార వృద్ధి కలుగుతుంది. 20 సార్లు చేస్తే పదవి, ధనము, కీర్తి అన్నీ లభిస్తాయి.
ఇంకా what not అన్నట్టు.
What not. 27 సార్లు చేస్తే శాశ్వత ధన సౌభాగ్య ప్రాప్తి, శాశ్వతంగా ఇస్తున్నారన్నమాట లక్ష్మీ కుబేర్లు. అలాగే ఈ వ్రతం చేసినప్పుడు ఇంకొంతమందికి కూడా ఈ వ్రతాన్ని గురించి చెప్పాలి. ఈ వ్రతం ముఖ్యంగా ప్రతి శుక్రవారం మన గుళ్ళో చేస్తున్నాం.
అదే నేను అడగబోతున్నా, గుళ్ళో కూడా, సాయిబాబా గుళ్ళో, మీ గుళ్ళో,
అవును, మన గుళ్ళో.
మన గుళ్ళో, మన గుళ్ళో ఖచ్చితంగా ప్రతి శుక్రవారం కూడా చేయిస్తూ ఉంటారు.
అవును,
మరి ఇది శ్రావణ మాసం కాబట్టి మరి విశేషంగా ఏదైనా ఒక శుక్రవారం చేయించబోతున్నారా?
చాలా చక్కటి ప్రశ్న అడిగావు. ఆగస్ట్ 27 చాలా మంచి తిథి.
ఆహా ఆహా
ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం, అమ్మవారికి చాలా ఇష్టం, శుక్రుడికి సంబంధించిన నక్షత్రము.
శుక్ర నక్షత్రం, అవును.
ఆదివారం కలిసి వచ్చింది ఆగస్ట్ 27.
27వ తారీఖా?
ఆ రోజైతే చాలా చక్కటి ఫలితం వస్తుందని ఆ రోజు ఈ వ్రతం ఆచరించుకుంటే చాలా మంచిది పద్మిని.
రైట్
మనం చేయిద్దాం, ఎవరైనా చేయించుకోవాలనుకుంటే మన ద్వారా మనం చేయించగలం.
రైట్ అక్క, ఇక్కడ హైదరాబాద్లో నిజాంపేటలో మన గుడి ఉంది. సో అక్కడే చక్కగా చాలా పెద్ద గుడి కూడా, చక్కగా అందరూ వచ్చి డైరెక్ట్ గా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అద్భుతం అక్క. సో మరి ఆ వ్రతంలో మీరు కూడా పాలు పంచుకోవాలి అనుకుంటే లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోండి. అద్భుతం అక్క. సో లక్ష్మీ కుబేర వ్రతం అనేది వింటూ ఉంటాము. నేను కూడా ఇట్లా ఇక్కడే ఎవరో ఒక గెస్ట్ చెప్తే విని నేను కూడా చేసుకున్న సందర్భం ఉంది. చాలా చాలా మహిమాన్వితమైంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అసలు ఆశ్చర్యపోతాం మనం.
శ్రావణ మాసం అంటే మనము లక్ష్మీదేవికి పూజిస్తాం కదరా. శ్రావణ మాసం మొత్తం లక్ష్మీదేవికి పూజిస్తాం. అందుకే శ్రావణ మాసంలో ఒక్క రోజైనా లక్ష్మీ కుబేర వ్రతం అంటే ఒక గురువారం కానీ లేదా ఇలాంటి నక్షత్రం వచ్చినప్పుడు కానీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా. చాలా చక్కటి వ్రతము. ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే దాని ఆనందం అసలు నెక్స్ట్ లెవెల్.
అది మనం ఫీల్ అయిన వాళ్ళు, మనం చేసి రిజల్ట్ అనుభవించాం కదా పద్మిని.
ఎగ్జాక్ట్లీ.